ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము ఆదివారం దినంగా ఉంటుంది కాబట్టి ఆరాధన దినము. కాబట్టి ఆరాధన దినం కొరకైనటువంటి యొక్క మనము వాక్యాన్ని చూసినట్లయితే ఏ విధంగా మనము మన యొక్క ప్రభువును ఆరాధించాలా అనేటువంటిది. ఎందుకంటే మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతోనూ ఆరాధించవలెను అనేటువంటిది బైబిల్ చెప్పేటువంటి సత్యం. కాబట్టి ఆయనను ఆరాధించేవారు ఎటువంటి వారుగా ఉండాలంటే ఆయన ఆత్మ కలిగిన వారుగా ఉండాలి. అంటే అర్థం ఏంటి? ఆయన ద్వారా విమోచించబడిన వారు, పరిశుద్ధాత్మను పొందినవారు ఆయనను ఆరాధించినట్లయితే అప్పుడు ఆత్మతో సత్యముతో అనేటువంటి యొక్క కార్యము బయలుపరచబడుతుంది. కాబట్టి దాని కొరకై నాకు వచనం చదువుతాం. ఏం చదువుతామంటే అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 20వ వచనం, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. విలువ పెట్టి కొనబడిన వారు గనుక. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మనలను విలువ పెట్టి కొన్నాడు. తన స్వరక్తమిచ్చి కొన్నట్టి సంఘం అంటాడు అపోస్తలుడైన పౌలు. అంటే రక్తము చేత విమోచించిన బిడ్డలందరూ కూడా ఒకటిగా చేరినప్పుడు ఈ సంఘము. కాబట్టి ఆ విధంగా ఆయన మనల్ని కొన్నాడు. కొన్నిటువంటి విలువ, ఏటి విలువ? ఆయన రక్తము అనేటువంటి ఒక విలువ పెట్టి కొన్నాడు. కాబట్టి ఏదో ఈ లోకంలో ఉండేటువంటి యొక్క ప్రశస్తమైన వస్తువుల ద్వారా మనం కొనలేదండి. ఆయన తన ప్రశస్తమైన రక్తం ద్వారా. అందుకొరకే పేతురు రాస్తూ ఏమంటాడు చూడండి, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 19 వచనం, 18, 19. పితృపారంపరమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు కానీ అమూల్యమునైన క్రీస్తు రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరెరుగరా. కాబట్టి ప్రేమన సోదర సోదరి, మరి ఎటువంటి రక్తం అది చూసినట్లయితే అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, గొర్రెపిల్ల వంటి రక్తం. ఎందుకు గొర్రెపిల్ల వంటి రక్తం అని చెప్తున్నాడు అంటే పాత నిబంధనలు మనం చూసినట్లయితే పాప విమోచన కొరకే ఆ దినాల్లో మరి యొక్క యాజకులు గొర్రెపిల్లను మేకపిల్లను అర్పించేవారు. అయితే ఇప్పుడు క్రీస్తు మరి దేవుని యొక్క గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి తన స్వరక్తమిచ్చి సంపాది. కాబట్టి ఈ లోకపు విలువైన వస్తువులతో కాదు కానీ ప్రశస్తమైనటువంటి తన యొక్క రక్తం ద్వారా ఆయన మనలను విమోచించుతున్నాడు. అందుకొరకే ఈ రక్తం యొక్క ప్రశస్తతను గురించి మనం ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. విలువైనటువంటి ప్రశస్తమైనటువంటి రక్తం. అందుకొరకే ఏమంటాడంటే మనం చూసినట్లయితే లూకా సువార్త 22వ అధ్యాయంలో, లూకా సువార్త 22వ అధ్యాయంలో ఇక్కడ చూసినట్లయితే 44 వచనంలో ఇక్కడ యేసు ప్రభు గెత్సెమనే తోటలో వేదన పడుచు అక్కడ ఆయన వేదన పడి మరింత ఆతురతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. కాబట్టి ఆయన చెమట ఎటువంటిది? రక్త బిందువు వలె ఉంటున్నది. It's a great blood.
గొప్ప రక్తం. కాబట్టి క్రీస్తు రక్తం అమూల్యమైనది, ప్రశస్తమైనది మాత్రమే కాకుండా అమూల్యమైన రక్తం కొరకై నీకు స్తోత్రం ప్రభువా. అటువంటి అమూల్యమైన రక్తము, అటువంటి గొప్ప రక్తం, అది దైవిక రక్తము కాబట్టి దాని కొరకు మనం స్తుతిద్దాం. అటువంటి రక్తం చేత నిన్ను నన్ను ఆయన విమోచించినాడు. అందుకొరకు ఏమంటాడంటే మత్తయి రాసిన సువార్తలో, మత్తయి సువార్త 27వ అధ్యాయము 4వ వచనం ఏమంటున్నాడు ఇక్కడ? ఇక్కడ మరి ఇస్కరియోతు యూదా యేసు ప్రభువును అప్పగించినాడు. అయితే ఈ విధంగా మరి సిలువకు అప్పగిస్తారనేటువంటి కార్యం తెలియదు అనుకుంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే, అయ్యో నేను మరి ఏం చెప్తున్నాడు, నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితిని. కాబట్టి క్రీస్తు యేసు యొక్క రక్తం ఎటువంటి రక్తము? నిరపరాధ రక్తం, ఆయనది ఏ పాపము లేదు. అయ్యో ఆయన్ను మరి నేను అప్పగించినానే అని పశ్చాత్తాపడి మరి దానికి విమోచన పొందలేకపోయినాడు. కాబట్టి ఆయన వచ్చేట ఒక స్టేట్మెంట్ ఏంటంటే నిరపరాధ రక్తం. ఇది ఇస్కరియోతు యూదా అప్పగించినట్టు ఇస్కరియోతు యూదా చెప్పే మాట. అట్లాగే తీర్పు తీర్చినటువంటి ఒక పిలాతు చెప్పే మాట మనం 24వ వచనంలో ఏం చూస్తున్నామంటే, అది మత్తయి సువార్త 27:24లో పిలాతు అల్లరి ఎక్కువ వచ్చున్నది కానీ తన వల్ల ప్రయోజనం ఏమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట కడుక్కొని ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని. ఎటువంటి రక్తం అండి? నిరపరాధి రక్తమని మరి ఇస్కరియోతు యూదా టెస్టిమనీ చెప్తుంటున్నాడు. పిలాతు ఏం సాక్ష్యం చెప్తున్నాడు? నీతిమంతుడి రక్తము. కాబట్టి మీరు విలువ పెట్టి కొనబడినవారు. కాబట్టి మనం విలువ పెట్టి కొనబడిన అంటే ఎటువంటి అమూల్యమైన రక్తం, ప్రశస్తమైన రక్తం, దైవిక రక్తం, నిరపరాధ రక్తం. దాని కొరకే ప్రభువుకు మనం స్తోత్రం చెల్లించవలసి అనుకుంటున్నాం. అట్లాగే ఈ రక్తం ద్వారా మనకి ఏమి కలిగి ఉంటున్నదంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో, ఎఫెసీయులకు 2వ అధ్యాయము 12వ వచనం చదువుతాను. ఆ కాలముందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి మనం ఎట్లా ఉన్నాము? మనము ఇశ్రాయేలుతో మనకే పౌరత్వం లేదు, ఏ సహవాసం లేదు. మనం పరదేశులము, అన్యులము, నిరీక్షణ లేని వారం, దేవుడు లేని వారం. అటువంటి స్థితిలో నువ్వు నేను ఉన్నాం. అయితే అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందలి క్రీస్తు రక్తం ద్వారా సమీపస్తులైంటున్నారు. ఎవరితో సమీపస్తులైంటున్నారు? ఆయనతో సమాధానపడి, మరి ఇప్పుడు చూసినట్లయితే వారికి మనకంటే ఇశ్రాయేలులకు మనకున్నట్టుగా ఆ యొక్క దూరాన్ని ఆయన తగ్గించి ఏం చేశాడు? సమాధానపరిచినాడు. కాబట్టి క్రీస్తు రక్తం ఏం చేస్తున్నది? అది ఐక్యపరిచే రక్తము. ఇశ్రాయేలు స్వాస్థ్యము, మనము దేవుని యొక్క స్వాస్థ్యము. మనం కూడా ఆయన యొక్క స్వాస్థ్యంగా ఉంటున్నాం. దూరస్తులమైన ఆయన స్వాస్థ్యంగా ఎట్లా చేశాడంటే ఆయన మరి అక్కడ మనల్ని యునైటెడ్ అంటే ఏ ఐక్యపరచుట అనేటువంటి. కాబట్టి క్రీస్తు రక్తం మనల్ని ఐక్యపరిచింది. కాబట్టి ప్రభువా, నేను అప్పుడు దూరస్తునిగా నేను ఒకప్పుడు నీకు దూరంగా ఉన్నా, నిర్దేవునిగా, నిరీక్షణ లేని వానిగా ఉన్నాను. అయితే క్రీస్తు రక్తం ద్వారా నన్ను మరి ఐక్యపరిచినారే.
ఆ నిరీక్షణ కలిగిన ప్రజలతో నన్ను కూడా ఐక్యపరిచినారే అనే దాన్ని బట్టి ఆయనకు మనం కృతజ్ఞత చెల్లించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటిది. అందుకొరకే ఏమంటాడంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో ఏమంటున్నాడు ఈ రక్తాన్ని గురించి 14 వచనంలో, నిత్యుడుగా ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు యేసు యొక్క రక్తము నిర్జీవక్రియలను విడిచి జీవముగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని. కాబట్టి నిర్జీవక్రియలతో ఉన్నాం మనం. దాన్ని చూసినట్లయితే దేవుడు ఏం చేశాడు? తన రక్తం ద్వారా, క్రీస్తు రక్తం ద్వారా మనల్ని నిర్జీవక్రియల నుంచి కడిగినాడు, మన మనస్సాక్షిని శుద్ధి చేసినాడు. కాబట్టి మన మనస్సాక్షి మన మీద ఆరోపించేటువంటి యొక్క ప్రతి కార్యం మనస్సాక్షి ద్వారా జరుగుతుంది. అది చెడ్డదా మంచిదా అనేది మన మనస్సాక్షి చెప్తుంది కదా. ఈ మనస్సాక్షి చాలా ప్రాముఖ్యమైనది. ఈ మనస్సాక్షికి మరి కలిగినటువంటి యొక్క అపవిత్రత కొన్ని మన యొక్క పాప జీవితం ద్వారా, మన నిర్జీవ క్రియల ద్వారా అటువంటి యొక్క మనస్సాక్షిని ఏం చేశాడు? క్రీస్తు రక్తం ద్వారా కడుక్కునే దానికి మనకు ఒక ప్రివిలేజ్ ఇచ్చాడు, ఒక ఆధిక్యత ఇచ్చాడు. ఆ క్రీస్తు రక్తం మనస్సాక్షిని కడిగేదిగా ఉంటున్నది. కాబట్టి ఈ లోకములో మరి ఏ డిటర్జెంట్ కడగలేదు, మన హృదయాన్ని కడిగేది ఏది? క్రీస్తు రక్తమే. కాబట్టి ఆ క్రీస్తు రక్తం ద్వారా మనం ఏమింటున్నప్పుడు కడగబడిన వారం ఉంటున్నాము, కడగబడుచుంటున్నాము. ఆ రక్తం సమీపంగా ఉంటుంది మనకు అనేటువంటి దాన్ని. అయ్యా ప్రభువా, నీకు స్తోత్రము, నీ యొక్క ప్రశస్తమైన రక్తం ద్వారా నన్ను కడుగుచుంటున్నావే, దాన్ని బట్టి స్తోత్రం. అందుకొరకే ఈ రక్తాన్ని గురించి ఇంకొక మాట ఏం చెప్తున్నాడంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 12:24లో, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టమునకు పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చినారు. ఇక్కడ ఒక పాత నిబంధనలో హేబేలు అర్పించిన అర్పణ దేవుడు హేబేలును అతని అర్పణను అంగీకరించినాడు. ఎప్పుడు హేబేలు తన మందలో మొదటి గొర్రె తెచ్చి చంపాడు, అక్కడ వధించినాడు. ఆ యొక్క రక్తం ద్వారా దేవుడు అతన్ని అంగీకరించాడు. అదేవిధంగా దానికంటే శ్రేష్టమైంది అంటున్నాడంటే యేసుక్రీస్తు యొక్క మరి బలి అర్పణ. దాని ద్వారా మనం ఏమిటది మరి క్రొత్త నిబంధన వింటున్నాము మనము. కాబట్టి క్రొత్త నిబంధనలో పాలివారై ఉంటున్నాము. ఇప్పుడు పాత నిబంధన ద్వారా తీర్పు పొందినట్టు ఇశ్రాయేలు వేరే. ఇప్పుడు మనకు దాన్ని యేసు ప్రభు ఏం చేశాడు? కొట్టివేశాడు దాన్ని. ఇటువంటి గొర్రెల మేకల రక్తం అక్కర్లేదని కొట్టివేసి ఒక నూతన నిబంధన ఏర్పరిచాడు. ఏంటంటే ఇదిగో ఇది నా రక్తం వలనైన నూతన నిబంధన, కాబట్టి ఇది నా శరీరం, మీ కొరకు విలువబడిన యొక్క శరీరము అని మనకి ఇవ్వబడిన ఒక నూతన నిబంధన. ఈ నూతన నిబంధనకు మనల్ని ఏం చేశాడంట? మరి యేసు ప్రభువే మధ్యవర్తి ఉండి మనకు మరి శ్రేష్టమైనటువంటి ఒక నూతన నిబంధన. కాబట్టి ప్రభువా నీకు స్తోత్రము, కాబట్టి ఇక దినము ఆయన యొక్క రక్త విశేషతను బట్టి, మనం విమోచించబడిన దాన్ని బట్టి ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం, ఆయన ఆరాధించవలసి వారు. ప్రభువా, నీ యొక్క రక్తం అమూల్యమైన రక్తం, ప్రశస్తమైన రక్తం, నీతిమంత రక్తము, నిరపరాధ రక్తము. చూసినట్లయితే నూతన నిబంధన రక్తము ప్రభువా, దీన్ని నా కొరకే అప్పగించిన దాన్ని బట్టి నీకు స్తోత్రమని మనం ఆయన్ను ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాం. ఆ విధంగా ఆరాధించుటకు ప్రభు మనకు సహాయం చేయను. ఎందుకంటే మనం విలువ పెట్టి కొనబడిన వారముగా ఉంటున్నాం.